హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము కేపీ టెక్స్టైల్స్ అండ్ గార్మెంట్స్ కండి. దగ్గర దగ్గర ట్వంటీ డేస్ నుంచి ప్లాన్ చేస్తున్నాను స్టోర్ విజిట్కి రావాలని, మొత్తానికైతే వచ్చేసాను. సో ఇది కూడా ఒక బిజినెస్ ఓరియంటెడ్ వీడియోనే అండి. మీరు డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదంటే ఆల్రెడీ డ్రెస్సెస్ బిజినెస్లో ఉన్నా కూడా ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. కేపీ టెక్స్టైల్స్ అండ్ గార్మెంట్స్ వచ్చేసి మనకి మదీనా సర్కిల్లో నుంచి వచ్చేస్తే దివాన్ దేవుడి గల్లీ ఉంటుంది కదా, ఆ గల్లీలో కొంచెం ముందుకు రాగానే మనకి జైన్ మందిర్ టెంపుల్ అయితే ఉంటుంది. ఆ పక్కనే ఉంటుంది అనమాట ఈ స్టోర్. చాలా ఫేమస్ స్టోర్. ఇక్కడ మనకి లో బడ్జెట్లో మంచి మంచి డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ బడ్జెట్ వచ్చేసి మనకి త్రీ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయండి. మార్కెట్లో ఇవే డ్రెస్సెస్ని డబుల్ త్రిబుల్ ప్రైజెస్కి సేల్ చేస్తున్నారు. చాలా ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీకు అప్రాక్సిమేట్గా ప్రైజెస్ కూడా చెప్తానండి. కొన్ని కొన్ని ప్రైజెస్ ఎగ్జాక్ట్ కూడా చెప్తాను, సో that మీకు ఐడియా వస్తుంది స్టోర్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయా లేదా అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అండ్ స్టోర్లో కూడా కలెక్షన్ మీరు చూడొచ్చు. మనకు రెగ్యులర్గా డ్రెస్సెస్ స్టోర్స్లో చూసే కలెక్షన్ కాకుండా కొంచెం యూనిక్ ప్యాటర్న్స్, యూనిక్ స్టైల్స్ అన్నీ కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్నీ కూడా చూద్దాము. ఈ స్టోర్లో మినిమం పర్చేస్ వచ్చేసి just five thousand rupees only అండి. మీరు డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే జస్ట్ ఒక ఐదు వేల ఇన్వెస్ట్మెంట్తోనే మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. స్టోర్లో ఏంటి అంటే మనకి ఇట్లా డ్రెస్సెస్ ఉంటాయి, సెట్ వైజ్ ఉంటాయి, ఫోర్ పీస్ సెట్ ఉంటుందన్నమాట. సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ తీసుకోవడానికి లేదు. ఏదైనా కూడా set wise four four pieces అట్లా తీసుకోవాలి. ఓవరాల్ బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ ఎబో మీరు ఎంతైనా చేసుకోవచ్చు. మినిమం మాత్రం ఫైవ్ థౌసండ్ అనమాట. సో ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తాను డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది. అండ్ దీంట్లో సైజెస్ ఉంటాయండి. మీరు ఒక సెట్ తీసుకుంటే దాంట్లో ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మనకి. Medium, large, X L, double X L అట్లా సైజెస్ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా ఇది చూసుకుంటే యాప్లిక్ వర్క్ వచ్చింది, దీనిపైన అంతా కూడా కర్దానా వర్క్తో హైలైట్ చేశారు. ఇది ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ సెవెన్ సెవెంటీ ఫైవ్లో వస్తుందండి. దీనికి ఇట్లా ఆర్గాన్జా దుప్పట్టా వస్తుంది. మీరు ఈజీగా మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది. దీంట్లో ఫోర్ పీస్ సెట్స్ ఉన్నాయి కదా, అట్లా ఫోర్ పీస్ సెట్ మొత్తం మీరు తీసుకోవాలి. అదిగోండి, ఏదైనా ఫోర్ పీస్ సెట్ మీరు ఇక్కడ అన్ని చూస్తున్నారు కదా, ఫోర్ ఫోర్ పీసెస్ అట్లా ఉంటాయి. Medium, large, X L, double X L అట్లా ఫోర్ సైజెస్ ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, పార్టీ వేర్ అనమాట. ఇది దుప్పట్టా చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్ వచ్చేసింది దుప్పట్టా అంతా కూడా. అండ్ ఇదిగోండి దీంట్లో కూడా కర్దానా వర్క్తో హైలైట్ చేశారు. లెవెన్ ఫిఫ్టీ ఓన్లీ అండి ఇది ప్రైస్ మనకి. మనం వీడియోలో చూపించే కొన్ని డ్రెస్సెస్ ప్రైజెస్ మాత్రమే చెప్తున్నామండి. స్టోర్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ఈ ప్రైజెస్ ఈ ప్రైజెస్ చూస్తుంటే మీకు ఐడియా వస్తుంది కదా, ఈ స్టోర్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయా లేదా, క్వాలిటీ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ డ్రెస్సెస్వి మాత్రమే నేను ప్రైజెస్ చెప్తున్నాను. ఇది చూడండి, బ్లూలో మంచి పర్ల్ అండ్ కర్దానా వర్క్ వచ్చింది. దీనికి ఇదిగోండి సెమీ ఆర్గాన్జా దుప్పట్టా వస్తుంది, సాఫ్ట్ ఆర్గాన్జా అనమాట. చిన్న చిన్న బూటీస్తో హైలైట్ చేశారు, ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ ఎంత వస్తుందండి?
Eight fifty.
Eight fifty.
Eight fifty,
ఇది జస్ట్ మనకి ఎయిట్ ఫిఫ్టీ బడ్జెట్లోనే వచ్చేస్తుందండి. త్రీ పీస్ సెట్ ఇది కూడా. ఇది కూడా చూడండి, ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. కంప్లీట్గా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. రస్ట్ కాంబినేషన్లో డ్రెస్ మొత్తం మనకి సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. దుపట్టా పైన కూడా జరీ లైన్స్ వచ్చాయి. ఇది ప్రైస్ ఎంతలో వస్తుంది?
nine twenty five,
ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్ ట్వంటీ ఫైవ్లోనే వస్తుందండి. త్రీ పీస్ సెట్ అనమాట. ఇది కూడా మీకు చూపించేవన్నీ త్రీ పీస్ సెట్సే. ఇవే కాకుండా కార్డ్ సెట్స్ ఉన్నాయి, సింగిల్ టాప్స్ ఉంటాయి. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారనుకోండి కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇది భలే ఉందండి వైట్ డ్రెస్, మంచి హాఫ్ వైట్లో చాలా బాగుంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, మీకు ఈ డ్రెస్సెస్ బాగా సేల్ అవుతూ ఉంటాయి. మంచి party wear collection.
nine fifty.
Price వచ్చేసి జస్ట్ నైన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. మనకి హాఫ్ వైట్ కలర్ పైన మల్టీ కలర్ కాంబినేషన్లో వర్క్ తీసుకున్నారు. స్వరోస్కి వర్క్తో హైలైట్ చేశారు. సైజెస్ ఫోర్ సైజెస్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు సెట్ మొత్తం తీసుకోవాలి.
Contrast
మీరు మదీనాకి షాపింగ్ వస్తూ ఉంటారు కదా, వచ్చినప్పుడు ఒక్కసారి స్టోర్కి రండి. మీకు స్టోర్ విజిట్ చేస్తే ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ ఎలా ఉన్నాయి, ప్రైస్కి వర్త్ఫుల్లా కాదా అనేది మీరు వెరిఫై చేసుకొని తీసుకోవచ్చు. ఇదిగోండి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది ప్రైస్ ఎంతలో?
contrast bottom eight twenty five.
Eight twenty five. ఇది ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఎయిట్ ట్వంటీ ఫైవ్లో వస్తుందండి. బాందిని స్టైల్లో లెంతీ దుప్పట్టా వస్తుంది. దుప్పట్టాస్ అన్ని కూడా మీరు చూడొచ్చు, పెద్ద పెద్ద లెంతీ దుప్పట్టాస్ తీసుకున్నారండి. ఈజీగా ఈ డ్రెస్సెస్ని మార్కెట్లో మీరు డబుల్ మార్జిన్కి సేల్ చేసుకోవచ్చు. ఒక రెండు డ్రెస్సెస్ సేల్ చేశారంటే మీకు ఫోర్ డ్రెస్సెస్ ప్రాఫిట్ అమౌంట్ అనేది వచ్చేస్తుంది. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. కంప్లీట్గా యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ తీసుకున్నారు. ఎక్కువగా వర్క్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను, ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఈ డ్రెస్సెస్ ఎక్కువ సేల్ అవుతాయని. అండ్ దీనికి ఇట్లా ఆర్గాన్జా దుప్పట్టా వస్తుంది, దానిపైన కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఇది మనకి నైన్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మనం ఇప్పటివరకు చాలా డ్రెస్సెస్ అన్ని కూడా స్ట్రైట్ కట్లో చూసాము. ఇది ఇట్లా ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది. ఇవి కూడా చాలా సేల్ అవుతూ ఉంటాయి. పర్సనల్గా నేను ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, కంఫర్టబుల్గా ఉంటాయండి ఇవి మనకి. దీనికి చూడండి ఎంత మంచి క్లాసీ దుప్పట్టా ఇచ్చారు. అండ్ బాటమ్కి కూడా మనకి లేస్ తీసుకున్నారు. దుప్పట్టాకి ఏదైతే లేస్తో హైలైట్ చేశారో సేమ్ బాటమ్కి కూడా అదే లేస్ తీసుకున్నారు. ప్రైస్ వచ్చేసి లెవెన్ సెవెంటీ ఫైవ్లో వస్తుందండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మల్ చందేరీస్, మనకి మల్ కాటన్ ఈ డ్రెస్సెస్ అయితే మార్కెట్లో చాలా వైరల్ అవుతున్నాయి. ఇదైతే సూపర్ ఫ్యాబ్రిక్ ఉందండి. ప్రైస్ కూడా మనకి లెవెన్ సెవెంటీ ఫైవ్లోనే వచ్చేస్తుంది. త్రీ పీస్ సెట్ మనకి సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది. దుప్పట్టా చూడండి, మనకు బెనారస్ స్టైల్లో పెద్ద లెంత్ దుప్పట్టా తీసుకున్నారు. మీరు ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చండి. ఎందుకంటే వర్క్ అంత క్లాసీగా ఉంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా కాస్ట్ ఉంది మార్కెట్లో. మీకు ఇప్పుడు ఈ డ్రెస్ చూపిస్తున్నాను కదండి వీడియోలో నేను, దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే ఇది మీరు తీసుకుంటే కనుక ఇట్లా ఫోర్ సెట్ తీసుకోవాలి. కలర్స్ మీకు కావాలంటే ఇదిగో ప్రతి డ్రెస్లో కూడా మీరు ఇక్కడ చూస్తున్న అన్ని డ్రెస్సెస్లో కలర్ ఆప్షన్స్ అనేవి చాలా ఉంటాయి. వీడియోలో ఎంత అవుతుందని నేను మళ్ళీ కలర్ ఆప్షన్స్ అనేవి చూపించట్లేదు. మీరు స్టోర్కి వస్తే మీకు నచ్చిన కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయండి ఈ మల్చందేరీస్. వీటిలో స్టాక్ కూడా చాలా ఉంది. ఒకసారి స్టోర్కి రండి, లేదంటే మీకు వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా మీకు మినిమం బిల్ అనేది ఫైవ్ థౌజండే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచైనా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ మనం చూస్తుంది షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. మంచి జరీ షైనింగ్తో చాలా క్లాసీగా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ థౌజండ్ ఫిఫ్టీలో వస్తుంది. దీనికి ఆర్గాన్జా దుపట్టా విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. త్రీ పీస్ సెట్ అనమాట ఇది. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇట్లా ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలి. మీకు ఇదిగోండి వీడియోలో ఇవన్నీ మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తాను. ప్రైజెస్ కూడా చెప్తున్నాను కాబట్టి మీకు వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఊరికే మనం ఏదో కలెక్షన్ ఉంది అన్నట్టు చూపించడం కాకుండా ప్రైజెస్ కూడా రివీల్ చేస్తున్నాం కాబట్టి బిజినెస్ చేసే వాళ్ళకి, లేదంటే కొత్తగా స్టార్ట్ చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది.
Eight twenty
అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇది చూడండి, మంచి లైట్ లావెండర్ కాంబినేషన్లో మోతీ వర్క్తో హైలైట్ చేశారు డ్రెస్ అంతా కూడా. దీనికి దుప్పట్టా చూడండి, ప్రతి డ్రెస్కి దుప్పట్టా ఇంత బాగుంటుంది.
eight twenty
ప్రైస్ వచ్చేసి just eight twenty rupees only. Three piece set వస్తుంది ఇలా మనకి. సో నెక్స్ట్ చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి సెవెన్ నైంటీ ఫైవ్ బడ్జెట్లో ఉందండి. డ్రెస్ పైన అంతా కూడా ఇట్లా సింపుల్ వర్క్తో హైలైట్ చేశారు. దుప్పట్టా మనకి ఇట్లా డ్యూయల్ షేడ్లో ఆర్గన్జా దుప్పట్టా వస్తుంది. దీనిపైన అంతా కూడా డిజిటల్ ప్రింట్తో హైలైట్ చేశారండి. దుప్పట్టా చూడండి ఎంత హైలైట్గా ఉందో. అండ్ ఇది కూడా త్రీ పీస్ సెట్ అనమాట మనకి. సో ఇట్లా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. మేము జస్ట్ ఏదో కలెక్షన్ ఉంది అని శాంపిల్కి చేసే వీడియో మాత్రమే అండి ఇది. స్టోర్ టైమింగ్స్ ఏంటండి మనకి? షాప్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు?
eleven thirty five
shop shop పన్నెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు.
ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ఓపెన్ అవుతుంది, నైట్ లెవెన్ వరకు ఉంటుంది. ఓకే, eleven thirty వరకు ఉంటుంది.
eleven thirty
ఓకే, సో నెక్స్ట్ చూడండి, ఇది ఒక కాంబినేషన్లో మీరు ఇప్పటివరకు చూసిన డ్రెస్సెస్ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ స్టైల్, ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది చూడండి, నెక్ పార్ట్ ఎంత డిఫరెంట్గా తీసుకున్నారో.
eight nine
dupatta కూడా మనకి ఇట్లా సాఫ్ట్ ఆర్గన్జా దుపట్టా వస్తుంది. ఎయిట్ నైంటీ బడ్జెట్లో వచ్చేస్తుందండి. త్రీ పీస్ సెట్ ఇది కూడా. మనకి టూ పీస్ సెట్స్ అవి కూడా ఉంటాయి కదా. ఈ డ్రెస్ చూడండి, ఫ్యాబ్రిక్ అయితే ఎంత యూనిక్గా ఉందో. అండ్ దీనిపైన అంతా కూడా మనకి ఇట్లా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నారు. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఆఫీస్ గోయింగ్ గర్ల్స్కి అట్లా చాలా బాగుంటుంది.
nine fifty
price వచ్చేసి జస్ట్ నైన్ ఫిఫ్టీలో వస్తుందండి. దీనికి కూడా మంచి ఆర్గాన్జా దుపట్టా విత్ డిజిటల్ ప్రింట్తో వచ్చేసింది. ప్రైస్ కూడా very reasonable. And dress fabric ఏదైతే తీసుకున్నారో సేమ్ బాటమ్ కూడా అదే ఫ్యాబ్రిక్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ చూస్తున్న ఈ డ్రెస్ కూడా మనకి కాంట్రాస్ట్ దుపట్టాతో హైలైట్ చేశారండి. Price just eight ninety five బడ్జెట్లోనే వస్తుంది. దీనిపైన అంతా కూడా డిజిటల్ ప్రింట్లో మనకి చిన్న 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 ఫ్లవర్ బంచెస్ తీసుకున్నారు. అండ్ ఇదిగోండి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, వర్క్ అనమాట. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయని శాంపిల్ కన్నీ కూడా ఇవి చూపిస్తున్నాము. ఇవే కాకుండా మీకు సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉండేవి కూడా దొరుకుతాయి స్టోర్లో. పార్టీ వేర్ కలెక్షన్ ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. మీకు నెక్స్ట్ టైం నేను మళ్ళీ విజిట్కి వచ్చినప్పుడు ప్లెయిన్ సింపుల్ డిజైన్స్ ఉండేవి చూపిస్తాను. ఇది బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది.
నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది. డ్రెస్ ప్యాటర్న్ కూడా యూనిక్గా తీసుకున్నారు. ఇది దీనికేమో పికాక్ వచ్చింది కదా, దీని దీన్ని చూడండి ఎలిఫెంట్ హైలైట్ అవుతూ వచ్చింది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్. అండ్ దుప్పట్టా కూడా చూడండి, ఇక్కడ ఏదైతే వర్క్ చేశారో దాని కాంబినేషన్లోనే దుప్పట్టా డిజైన్ చేశారు. ప్రైస్ ఎంతలో వస్తుందండి? Just six ninety five only అండి. ఇదైతే ఈజీగా మీరు థౌజండ్ ఎబోకి సేల్ చేసుకోవచ్చు డబుల్ మార్జిన్కి. ఫ్యాబ్రిక్ అంత బాగుంది, విత్ లైనింగ్తో వస్తుంది మళ్ళీ. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది థౌజండ్ నైంటీ ఫైవ్ బడ్జెట్లో వస్తుందండి. ఇట్లా ఎల్బో హ్యాండ్స్ వస్తాయి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మీకు మోతీ వర్క్, కర్దానా వర్క్ అట్లా వద్దు, మాకు సింపుల్ ఎంబ్రాయిడరీ కావాలి అనుకుంటే ఇట్లాంటివి కూడా చాలా ఉన్నాయి. ఇవి సైడ్ కట్స్ లేకుండా ఇట్లా ఫ్రాక్ టైప్లో వస్తుంది. సైడ్ కట్స్ అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే ఇవి ట్రై చేయొచ్చు. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చింది. Price just seven ninety five only. Pastel colour shade అనమాట ఇది. మీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ దొరుకుతాయి. ఇట్లా లైట్ పేస్టల్ షేడ్స్, కొంచెం మాకు డీసెంట్ హైఫై కస్టమర్స్ ఉన్నారనుకుంటే మీకు ఇట్లాంటి లైట్ కలర్స్ కూడా దొరుకుతాయి. స్టోర్కి అయితే రండి. బెస్ట్ నా సజెషన్ ఏంటి అంటే ఆన్లైన్ పర్చేస్ కన్నా కూడా మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే మీకు ఐడియా ఉంటుంది. క్లాత్ని మీరు దగ్గర నుండి టచ్ చేసి చూస్తేనే మీకు దాని అది ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. ఆ ప్రైస్ అనేది దీనికి వర్త్ఫుల్లా కాదా అనేది కూడా మీకు అలా ఐడియా వస్తుంది. ఇది బాగుందండి ఫ్యాబ్రిక్.
Nine fifty
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో విత్ లైనింగ్తో వచ్చాయి అన్నీ కూడా. ఇది మంచి మెరూన్ కాంబినేషన్లో దుప్పట్టా చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్తోని అటు ఇటు మనకి ఇట్లా నిజాం బార్డర్లో చిన్న బార్డర్స్ ఇచ్చారు.
nine fifty
నైన్ fifty బడ్జెట్లోనే వస్తుంది.
nine
ఇది బాగుందండి. దీనికైతే ఇంకా ఐరన్ మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు, జస్ట్ నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు మనం కొంచెం ఫైవ్ హండ్రెడ్ ఎబో డ్రెస్సెస్ అన్నీ చూసాం కదా అండి. మీకు అంత బడ్జెట్ పెట్టలేము, మా దగ్గర అంత సేల్ అవ్వవు అనుకుంటే మీకు లో బడ్జెట్ అంటే ఫైవ్ హండ్రెడ్ బిలోలో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇదైతే just three ninety five only అండి. త్రీ నైంటీ ఫైవ్లో త్రీ పీస్ సెట్ వస్తుంది. టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుప్పట్టా వస్తుంది. సో దీన్ని ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్కి మినిమం ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకున్నా కూడా మీకు మినిమం మార్జిన్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇలాంటివి చాలా ఆప్షన్స్ మీకు ఫోర్ ఫిఫ్టీలో ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే చాలా ఉంటాయి. ఒకసారి స్టోర్కి రండి, వస్తే ఈ ఈ కలెక్షన్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి. ప్రైస్ తక్కువ అని మనకి క్వాలిటీ లేకుండా అలా ఏం లేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇది చూసారు కదా అండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. ప్రైస్ జస్ట్ ఫైవ్ సెవెంటీ ఫైవ్లోనే వస్తుంది. త్రీ పీస్ సెట్ అనమాట ఇది కూడా. దుప్పట్టా చూసుకుంటే షిబోరి స్టైల్లో లెంత్ దుప్పట్టా వస్తుంది. దీంట్లోనే కలర్ ఆప్షన్స్ ఇంకా ఉంటాయి. Colour options three hundred plus designs ఉంటాయండి స్టోర్లో. మీరు ఒకసారి స్టోర్కి వస్తే చూడొచ్చు కలెక్షన్ అంతా కూడా. మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ చేయాలి. ఏదైనా కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. Four piece set, four piece set అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి. సో నెక్స్ట్ చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి సిక్స్ నైంటీ ఫైవ్ బడ్జెట్లో వస్తుందండి. ఇట్లా షేడెడ్ దుప్పట్టా వస్తుంది, సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు అండ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. సిక్స్ నైంటీ ఫైవ్ ఓన్లీ అండి, త్రీ పీస్ సెట్ అనమాట ఇది. ఇంకా ఉన్నాయి అసలు, మన వీడియోలో ఎంత అవుతుందని మనం కొన్ని selected items one or two pieces చూపిస్తున్నాం అంతే.
ఇది కూడా చూడండి, బనారస్ దుపట్టాతో బాగుంది, పార్టీ వేర్ డ్రెస్ అనమాట. ఇది కూడా చూడండి, మనకు దుప్పట్టా బనారస్ దుప్పట్టా తీసుకున్నారు, ఎంత బాగుందో. దుప్పట్టా చూసే తీసుకోవచ్చండి ఈ డ్రెస్ అయితే. ప్రైస్ అయితే జస్ట్ ఎయిట్ నైంటీ ఫైవ్ బడ్జెట్లోనే వస్తుంది. అండ్ దీనికి నెక్ పార్ట్ కూడా చూడండి ఎంత హెవీగా తీసుకున్నారు. త్రీ పీస్ సెట్ వస్తుంది, ఇట్లా బాటమ్ దుప్పట్టా అండ్ టాప్ వస్తుంది. అవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మీకు త్రీ నైంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు వస్తాయి ఇవన్నీ. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు వచ్చేవి అనమాట. ఇందులో మీకు ఏదైనా డ్రెస్ డీటెయిల్గా మీరు చూడాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, జస్ట్ ఇది వాట్సాప్ చేసి ఫుల్ ఇమేజ్ కావాలన్నా కూడా మీకు సెండ్ చేస్తారు. చాలా బాగున్నాయండి. ఇంకా చూపించాలని ఉంది కానీ మన వీడియో లెంత్ అవుతుంది. ఇదిగో అన్నీ త్రీ పీస్ సెట్సే. దీనికి చూడండి దుప్పట్టా ఎంత బాగా తీసుకున్నారు, ఇట్లా సీక్వెన్స్ వర్క్లో దుప్పట్టా వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క unique style, three hundred plus designs ఉన్నాయి స్టోర్లో. మనకి ఇట్లా three piece sets, party wear కలెక్షనే కాకుండా కార్డ్ సెట్స్ కూడా ఇప్పుడు చాలా మార్కెట్లో రన్ అవుతున్నాయి కదా, అది కూడా చాలా స్టాక్ ఉందండి. ఇవైతే జస్ట్ మనకి టూ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ ఫిఫ్టీ బడ్జెట్లో వస్తాయి. ఇదైతే టూ నైంటీ ఫైవ్ ఓన్లీ అండి. ఇట్లా టూ పీస్ సెట్ వస్తుంది. కార్డ్ సెట్స్ అంటే మీకు ఐడియా ఉంది కదా. కాలర్ నెక్లో కావాలంటే కాలర్ నెక్లో, ఎంబ్రాయిడరీ వర్క్లో, డిజిటల్ ప్రింట్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ నుంచి అనమాట. ఇది శాంపిల్కి ఇది ఒకటి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇదిగోండి, మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, కార్డ్ సెట్ అనమాట. సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది ఇది. ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి ఇవి చాలా నడుస్తున్నాయి ఇప్పుడైతే. లో బడ్జెట్లో అండి ఇవి కూడా. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది అండ్ ఇట్లా వస్తుంది ఫ్యాషన్గా అనమాట. మీకు ఇవి కావాలన్నా కూడా ఉన్నాయి. మీరు మినిమం బిల్ ఫైవ్ థౌజండ్ చేయాలి కదా, ఆ ఫైవ్ థౌజండ్లో మీరు ఎంబ్రాయిడరీ వర్క్వి తీసుకోవచ్చు, కార్డ్ సెట్స్ తీసుకోవచ్చు, అన్నీ కలిపి ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే సరిపోతుంది. ఇది చూడండి లక్నో వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా. దీనికి ఇట్లా బాటమ్ వస్తుంది. కార్డ్ సెట్ ఇది ఎంత అండి price?
Four.
Four ninety five only అండి ఇదైతే ప్రైస్. ఇట్లా డైలీ వేర్ సింగిల్ టాప్స్ కూడా మీకు దొరుకుతాయండి. ఇవైతే వెరీ లో బడ్జెట్ అండి, జస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్ వరకు అవైలబుల్గా ఉంటాయి. కొంచెం హై రేంజ్లో కావాలంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్ ఓన్లీ. ఇవే థౌజండ్ రూపీస్కి అట్లా సేల్ చేస్తున్నారు. ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఇట్లా సింగిల్ టాప్స్ కూడా ఎన్నో ఆప్షన్స్. మన వీడియోలో ఎంత అవుతుందని మనం జస్ట్ అట్లా చూపిస్తున్నాం, కానీ మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారంటే మీకు నచ్చిన కలెక్షన్ అనేది దగ్గరుండి చూసుకోవచ్చు. ఇట్లా రేయాన్లో కావాలంటే రేయాన్లో, కాటన్లో కావాలంటే కాటన్లో, ఎన్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. సో మీకు మీరు స్టోర్ విజిట్ చేయండి, బెస్ట్ నా సజెషన్ అయితే. స్టోర్కి సంబంధించిన అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. చక్కగా స్టోర్ విజిట్కి వచ్చేసేయండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.